నువ్వే చిన్ని అని ఎందుకు చెప్పలేదు అంటూ నిలదీస్తున్న మ్యాడీ దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన మధు షాక్లో నాగవల్లి దేవ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మధు అయితే ఎంతో సంతోషంగా మ్యాడీ దగ్గర నేనే నీ చిన్నీనని నిజాన్ని బయట పెట్టాలని అయితే అనుకుంటుంది. ఎంతో సంతోషంగా ఆంజనేయ స్వామి ముందుకైతే తీసుకువెళ్తుంది. నిజాన్ని చెప్పాలి అనుకునే లోపే ఇక నాగవల్లి అయితే ఇద్దరికి మధ్యలో అడ్డుగా వస్తుంది. అది చూసి ఒక్కసారిగా మధు అయితే షాక్ అవుతుంది. అప్పుడు నాగవల్లి అయితే ఏంటి నా కొడుకుని మాయ చేసి ఏదో చెప్పాలని చూస్తున్నావు, నేనే నేనే అంటూ ఆగిపోయావు, ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ కారణంగా నా కొడుకు నాకు దూరం అయ్యాడు. నేను వాడిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. అలాంటి వాడు ఈరోజు ఒక రెస్టారెంట్లో పని వాళ్ళ పని చేస్తూ ఉంటే జీతానికి అది ఏదో వెయ్యో రెండు వేలో వచ్చే జీతానికి పని చేస్తూ ఉంటే నేను ఎలా తట్టుకోగలను? కోట్లకి వారసుడైన వాడు అలా కూలివాడిలా చేస్తున్నాడే, ఇదంతా నీ కారణంగానే కదా, నీ మహిమ వల్లే కదా వాడి జీవితం ఇలా అయిపోయింది అంటూ నాగవల్లి అయితే ఇక మధుని కొట్టబోతూ ఉండంగా అప్పుడే ఇక మ్యాడీకి అయితే కోపం వస్తుంది. ఆగు మమ్మీ ఆగు, అసలు ఎందుకు నువ్వు మధుని కొట్టాలి అనుకుంటున్నావు? ఎందుకు తన మీద చెయ్యెత్తావు? అసలు తను చేసిన తప్పేంటి? తను ఏం చేసిందని నువ్వు తనని నిందిస్తున్నావు, దూషిస్తున్నావు? తనే గనుక లేకపోతే ఈరోజు మా జీవితాలు రోడ్డు పాలయ్యుండేవి. తను ఉంది కాబట్టి నేను నా అంతట నేను నా కాళ్ళ మీద నిలబడగలుగుతున్నాను అంటూ ఇక అనంగానే అప్పుడే ఇక నాగవల్లి అయితే నేను కూడా చెప్పేది అదే, ఇదే గనక లేకపోతే మీరు రోడ్డు పాలవుతే ఆ కష్టమేంటో తెలిసొచ్చేది. ఖచ్చితంగా మన ఇంటిని వెతుక్కుంటూ వచ్చి మాకు క్షమాపణ చెప్పి ఇంట్లోనే ఉండేవారు. ఇప్పుడు దీని కారణంగానే కదా, ఇదుందన్న ధైర్యంతోనే కదా నువ్వు ఇలా చేస్తున్నావు. ఇదే గనక లేకపోతే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు ఖచ్చితంగా నాకు దూరం అయ్యి ఉండేవారే కదా అంటూ ఇక నాగవల్లి అయితే అడుగుతూ ఉండంగా, ఏంటి మమ్మీ సహాయం చేసిన వాళ్ళని కూడా నిందిస్తున్నావు, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు ఇలా ఎలా అనగలుగుతున్నావని నాకు అనిపిస్తుంది. నువ్వెందుకు తనని లేనిపోని నిందలు వేసి తనని కొట్టాలని చూస్తున్నావు? తన విషయంలో నీ తీరు నాకు నచ్చడం లేదు మమ్మీ. నీ మీద నాకు చాలా గౌరవం ఉంది, కాదనడం లేదు.
కానీ నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నేను సహించలేకపోతున్నాను అంటూ ఇక మ్యాడీ అయితే అంటూ ఉండంగా అప్పుడే ఇక మధు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నేనే గనక చిన్నీనని బయట పెడితే నిజంగా ఆస్తి కోసమే ఇదంతా చేస్తున్నానని ఈవిడ అంటుంది. నా ప్రేమని అలా నింద వేయించుకోవడం నాకు ఇష్టం లేదు. నేనే చిన్నీనని మ్యాడీ అంతట మ్యాడీ తెలుసుకునే వరకు నేను నిజాన్ని బయట పెట్టకూడదు అంటూ ఇక మధు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు మ్యాడీ, నువ్వు నాతో వస్తావా రావా అంటూ అడగంగానే నేనైతే మీతో వచ్చే ప్రసక్తే లేదు. నేను రావాలి అంటే బావని అలాగే లోహితాని ఇంట్లోకి రానివ్వాలని చెప్పాను కదా. అలా రానివ్వని పక్షంలో నేను కూడా వాళ్ళతో పాటే ఉంటాను. వాళ్ళు ఎక్కడుంటే అక్కడే నేను ఉండే బాధ్యత తీసుకున్నాను. వాళ్ళ బాధ్యత నేను తీసుకున్నప్పుడు వాళ్ళని రోడ్డు మీద వదిలేయలేను కదా మమ్మీ. నాకంటూ ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతానని నీకు తెలుసు. నువ్వెంత మొండిగా ఆలోచిస్తావో నేను కూడా అంతే మొండిగా ఆలోచిస్తాను, అది గుర్తుపెట్టుకో అంటూ మ్యాడీ అయితే చెప్పంగానే ఇక అక్కడి నుంచి కోపంగా నాగవల్లి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఇంతలో మధు అయితే బాధపడుతూ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా ఇది, నాకు ఎప్పటి నుంచో కనిపించని మహి కనిపించాడు, నేను నీ చిన్నీని అని చెప్పేద్దాము అని అనుకునే లోపే ఇలా చేశావేంటి, నా ప్రేమని ఆదిలోనే అంతం చేసేసావు, ఎందుకు ఇలా చేశావు, నా ప్రేమని నేను ఎందుకు బయట పెట్టకుండా చేశావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను నిజం చెప్పాలా లేకపోతే మౌనంగా ఉండాలా అంటూ బాధపడుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి అసలు నువ్వు ఏం మాట్లాడడం లేదేంటి, నాతో ఏదో చెప్పాలని అనుకున్నావు కదా, మరి ఎందుకు నువ్వు చెప్పలేకపోతున్నావు, ఏం చెప్పాలనుకున్నావు ఇప్పుడు చెప్పు అంటూ అడుగుతూ ఉండంగా, అబ్బే ఏమీ లేదు మ్యాడీ, ఏం చెప్పాలనుకోలేదు, ఏదో మామూలుగా వచ్చానంతే, నేను నీకేమీ చెప్పాలనుకోవడం లేదు అంటూ ఇక మధు అయితే ఇక ముందుకు వెళ్ళిపోతుంది. ఇంతలో అప్పుడే తెలిసిన వ్యక్తి అయితే వస్తాడు. ఏంటి బాబు బాగున్నావా, ఇందాక మీ వీడియోలు చూశాను అంటూ అనంగానే మీరెవరు అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అదేంటి బాబు నన్ను మర్చిపోయావా, ఓ చిన్నప్పుడు ఎప్పుడో చూసావు కదా గుర్తుపట్టలేదేమో, నేను చిన్ని వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవాణ్ణి బాబు, నీకు గుర్తు లేదేమో అనుకుంటా, కానీ నాకు నువ్వు తెలుసు బాబు, ఇందాకే మన చిన్ని కూడా గుడికొచ్చింది కదా అంటూ అనంగానే, అవునా చిన్ని గుడికొచ్చిందా, ఎక్కడుంది, దయచేసి నాకు చెప్పండి అంటూ అనంగానే అప్పుడే ఇక గుడి దగ్గర ఆంజనేయుల స్వామి ముందు నుంచుని కన్నీళ్లు పెట్టుకుంటున్న మధునైతే చూపిస్తాడు ఆ వ్యక్తి. అదిగో బాబు తనే చిన్ని, తను గుడికి వచ్చి ఇందాక నీకోసమే మొక్కుకుంటూ ఉంటే అప్పుడు తనే చిన్ని అని తెలుసుకున్నాను. అప్పుడే నేను అడిగాను, నువ్వు చిన్నీవా అంటే అవును నేనే చిన్నీని బాబాయ్, మిమ్మల్ని కలిసి ఎంతో కాలమైందని తను నన్ను ఎంతో ప్రేమగా పలకరించి మాట్లాడింది బాబు. చిన్నీకి ఎలాంటి అహంకారం ఉండదు. ఇక నువ్వే మ్యాడీ అంటే నువ్వే మహి అని ఎలా తెలిసిందంటే ఇంతకు ముందు ఫొటోస్ అన్నీ ఇచ్చి అక్కడ నువ్వు అతనితో వేయించావు కదా, అప్పుడు చూశాను. అప్పుడు నీ ఫొటోసు నీ పర్సనల్ వీడియోస్ అనంగానే నువ్వు మహివని అర్థమైంది, అందుకనే మాట్లాడగలుగుతున్నాను అంటూ అతను చెప్పంగానే ఇక ఎంతగానో సంతోషపడిపోతాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక మధు అయితే ఎంతో సంతోషంగా తీసుకువచ్చి నీతో ఎన్నో రోజుల నుంచి చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పబోతూ ఉండంగా తన తల్లి రాగానే మధు చెప్పకుండా ఆగిపోవడం ఇవన్నీ కూడా మ్యాడీకైతే గుర్తుకు వస్తాయి. అప్పుడే ఇక ఎంతో సంతోషంగా మధు దగ్గరికి వెళ్ళి, నువ్వే నా చిన్ని అయినప్పుడు ఎందుకు నువ్వు నిజాన్ని దాచిపెట్టావు, ఎందుకు నన్ను ఇంకా బాధ పెట్టాలనుకుంటున్నావు, ఎందుకు నా ప్రేమని అంగీకరించకుండా నేను నీ చిన్నినని చెప్పకుండా ఎందుకు నిజాన్ని దాచిపెట్టావు అంటూ నిలదీస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది మధు, నేను నీ చిన్నీనని చెప్పాలి అనుకున్నాను, కానీ నీ తల్లి తండ్రి గురించి తెలుసుకున్న తర్వాత నిజాన్ని చెప్పలేకపోయాను అంటూ మధు అయితే అనంగానే, ఏంటి నా తల్లి తండ్రి గురించి తెలుసుకున్న తర్వాత నిజాన్ని చెప్పలేకపోయావా, ఏం నిజమది అంటూ అనంగానే అసలు ఏమైంది, నా తల్లి తండ్రి ఏం చేశారు అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏముంది, నా తల్లి చావుకి కారణం నీ తండ్రి, నా తండ్రి కనిపించకుండా పోవడానికి కారణం నీ తండ్రి. ఇవన్నీ తెలుసుకుని కూడా ఎలా నేనే నీ చిన్నినని చెప్పను, నేనే నీ చిన్నినని చెప్పిన మరుక్షణమే నన్ను కూడా చంపేస్తారు, నేను చచ్చిపోతాను అన్న భయం లేదు మ్యాడీ, కానీ నా తండ్రిని చూడకుండానే చచ్చిపోతానేమో అని భయంతోనే నిజాన్ని చెప్పలేకపోయాను. నా తల్లిని అంత దారుణంగా చంపిన వీళ్ళు నన్ను చంపడానికి వెనుకాడరు. నా తండ్రిని కూడా దాచిపెట్టి నేను ఎక్కడున్నానో తెలుసుకుని నన్ను కూడా చంపాలని ప్రయత్నించారు. అలాంటి వాళ్ళు తెలిసిన వెంటనే ఎందుకు వదులుతారు మ్యాడీ? నా తండ్రిని కలుసుకోకుండానే నేను అనాథలా చచ్చిపోతానేమో అనే భయంతోనే నిజాన్ని బయట పెట్టలేకపోయాను. అంతేకాదు, ఇప్పుడు నేనే నీ చిన్నీనని బయట పెడితే నువ్వు డబ్బున్నవాడివి, నేను పేదంటి అమ్మాయిని కాబట్టి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకుని ఆ డబ్బు కోసమే నేను నిజాన్ని బయట పెట్టానని ఆనంద కూడా వేస్తారు. ఈ నిందలన్నీ పడలేకే నేను నిజాన్ని బయట పెట్టలేదు మ్యాడీ అంటూ ఇక మధు అయితే మ్యాడీతో చెప్తూ ఉండంగా ఈ మాటలు విన్న నాగవల్లి, దేవ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మధు ఏ చిన్ని అని తెలుసుకున్న శ్రేయ కూడా షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.